రామ జన్మభూమిపై మళ్లీ రగడ రాజేశారు నేపాల్ ప్రధాని. రాముడు తమవాడే అంటున్నారు ఆయన. శ్రీరామచంద్రుడు తమ దేశంలోనే జన్మించాడంటూ నేపాల్ ప్రధాని కేపీ ఓలీ శర్మ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నేపాల్ రాజధాని ఖాట్మండులో ఆయన చేసిన ఈ కామెంట్తో ఇప్పుడు కాకరేగుతోంది. నేపాల్ ప్రధాని చేసిన ఈ వ్యాఖ్యలు మరొకసారి సంచలనంగా మారాయి. రాముడు నేపాల్లోనే జన్మించాడని ఆయన వ్యాఖ్యానించడంతో మరొక వివాదానికి తెరతీసినట్లుగా అయింది. వాల్మీకి రాసిన అసలైన రామాయణం ఆధారంగానే తాను ఈ మాట చెప్తున్నానని ఓలీ అంటున్నారు. ఈ విషయం ప్రచారం చేయడానికి దేశ ప్రజలు ఏమాత్రం సంకోచించొద్దు అని పిలుపునిచ్చారు. రామ జన్మస్థలంపై ఎవరైనా వేరే కథలను ఎలా సృష్టించగలరంటూ ప్రశ్నించారు. రాముడు పుట్టిన స్థలం నేపాల్లోనే ఉందని, అది ఇప్పటికీ అక్కడే ఉంది అంటున్నారు. దీన్ని తాము అంతగా ప్రచారం చేసుకోలేకపోతున్నామంటూ వ్యాఖ్యానించారు. అది కొందరిని బాధిస్తుందని తాను భావిస్తున్నాను అన్నారు. ఈ సందర్భంగా ఆయన శివుడు, విశ్వామిత్రుడు కూడా నేపాల్లోనే తమ దేశంలోనే జన్మించారని పేర్కొన్నారు. ఇది తాను సొంతంగా చెప్తున్నది కాదని, వాల్మీకి రాసిన రామాయణంలోనే ఇది కూడా ఉందంటూ ఓలీ చేసిన కామెంట్స్ ఇప్పుడు కాకరేపుతున్నాయి. తరచుగా ఇలా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు నేపాల్ పీఎం. రెండు వేల ఇరవైలో అయోధ్య తమ దేశంలో ఉందన్నారు ఓలీ. నేపాల్లోని చిత్వాన్ధోరిలో అయోధ్య ఉందంటూ కామెంట్ చేశారు. అదే రామ జన్మభూమి అంటున్నారు ఓలీ. దశరథుడు పుత్ర కామేష్టి యాగం చేసింది కూడా నేపాల్లోనే అంట. ఇలా గతంలో కూడా ఆయన కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. గతంలో ఓలీ ఇలాంటి వివాదాస్పద ప్రకటనలు ఎన్నో చేశారు. రెండు వేల ఇరవైలో అయోధ్య తమ దేశంలో ఉందని చెప్పారు. చిత్వాన్లోని ధోరి అనే ప్రాంతంలో ఈ అయోధ్య ఉంది, రాముడు ఇక్కడే పుట్టాడని, దశరథుడు ఇక్కడే యాగం చేశాడని అప్పట్లో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఈ క్రమంలో నేపాల్ విదేశాంగ శాఖ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి ప్రధాని ఈ వ్యాఖ్యలు చేయలేదని స్పష్టం చేసింది. రాముడు జన్మస్థలంపై అనేక అభిప్రాయాలు ఉన్నాయని, రామాయణంపై విస్తృతమైన సాంస్కృతిక భౌగోళిక అధ్యయనం జరపాల్సిన అవసరం ఉందని మాత్రమే ఆయన చెప్పారని తెలిపింది.